హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఇప్పుడు ప్రయాగరాజ్లో మనకి మహా కుంభమేళా జరుగుతుంది కదా, ఆ కుంభమేళా గురించి ఆసక్తి గల పురాణ గాథ ఏంటో మీకు చెప్తానన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రయాగరాజ్లో ఇప్పుడు మహా కుంభమేళ జరుగుతుంది కదా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్, ఈ నాలుగు క్షేత్రాల్లో మాత్రమే జరిగే ఈ కుంభమేళ అన్నమాట. ఈ నాలుగు క్షేత్రాలు ప్రతి పన్నెండు కో పన్నెండేళ్ల కోమారు ఒక్కొక్క క్షేత్రంలో కుంభమేళ జరుగుతుంది. జ్యోతిష్య గణాంకాలు అనుసరించి కుంభమేళ తేదీలు వృషభ రాశిలో బృహస్పతి, మకర రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళా మహోత్సవం జరుగుతుంది. కుంభమేళాలో అమృత స్నానాలకు ప్రత్యేకమైన తేదీలు జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. అమృత స్నానాల తేదీల్లో తరలివచ్చే సాధు సంతులు అందరూ ఈ నలభై ఐదు రోజుల్లో ఎప్పుడు పాల్గొన్నా సంపూర్ణ పుణ్య ఫలితం కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క చోట కోట్లాది భక్తులు కూడా హాజరవుతారు. ఈ రెండు వేల పదమూడులో కుంభమేళాలో ఒకే రోజు తరలి వచ్చి మూడు కోట్ల మంది భక్తులు వచ్చారనమాట. ప్రయాగరాజ క్షేత్రంలో దర్శించాల్సిన ఆలయాలు ఏంటో తెలుసా? ద్వాదశ మాధవ ఆలయాలు, హనుమాన్ మందిరం, అలాగే జ్యోతిర్లింగ ప్రాంగణం, మాధవేశ్వరి అష్టాదశ శక్తిపీఠం, అడుగడుగున ఆలయాలతో దర్శనమిచ్చే పుణ్యనగరి ఈ ప్రయాగరాజ్. ప్రయాగరాజ్లో కుంభమేళ వైభవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ త్రివేణి సంగమ క్షేత్రంలో మహాసంబరం చూడటానికి తప్పకుండా మనం పాల్గొనాలి. అలాగే ఇక్కడ ఈ నాలుగు పుణ్యక్షేత్రాలు మాత్రమే ఎందుకు జరుగుతుందంటే, దేవాది దేవతలు అమృతాన్ని చిలికే సమయంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క అమృత బిందువు పడిందనమాట. ఆ అమృత బిందువు పడిన చోటే మహాకుంభమేళ జరుగుతుంది. ప్రయాగరాజు మహారాష్ట్ర ఇట్లాగా కుంభమేళ జరుగుతుంది. చాలా పవిత్రమైనటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్కరు సా భక్తులు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే తప్పనిసరిగా ఆచరించాలి. మనకున్నటువంటి దోషాలను నివృత్తి చేసుకోవాలి.
నలభై ఐదు రోజులు నిర్విరామంగా జరుగుతుంది ఈ మహాకుంభమేళ. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. నలభై ఐదు రోజులు పాటు జరుగుతుంది కాబట్టి ప్రయాగరాజు తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ఆ భగవంతుని ఆశీస్సులు పొందండి. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర. క్షీరసాగర మదనంలో ఉద్భవించినటువంటి ప్రదేశం ఈ ప్రయాగరాజ్. మనకున్నటువంటి దోషాలను నివృత్తి చేసుకోవడానికి సకల దోషాలు, శని దోషాలు కావచ్చు, జన్మారిష్టాలు, బాలారిష్టాలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక దోషం అనేది తప్పకుండా ఉంటుంది. అలాంటి ఈ త్రివేణి సంగమంలో మనం పుణ్యస్నానం ఆచరించి మన దోషాలను నివృత్తి చేసుకోవాలి. అలాగే ఇక్కడ మన పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం మహాపుణ్యదాయకం. ఇలాంటి మహత్తర కార్యాన్ని, మహా అదృష్టాన్ని మనం తప్పనిసరిగా వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఈ మహా కుంభమేళాలో ఈ శోభతో ప్రయాగరాజు ఎంతో అరలాడుతుంది. ప్రతి చోట శివనామస్మరణతో మారుమ్రోగుతుంది. లక్షలాది భక్తులు వచ్చే భక్తులతోటి ఎటు చూసినా శివనామస్మరణమే జపించి ఏ సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ దర్శనమిస్తున్నారా, విహరిస్తున్నారా అనేంతగా మహా అద్భుత కార్యంగా అరలాడుతుంది మన Prayagraj. Thank you for watching my videos.